నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Indian Vedic scientist Brahmasri Eshwar గారి Sukesh Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం తల్లి.
ముందుగా thank you అండి. అడగగానే ఎక్కువగా సతాయించకుండా వచ్చిన మొదటి వ్యక్తి మీరే కావచ్చు. నేను అలా కాల్ చేయగానే వెంటనే నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు మీరు. Thank you అండి, thank you very much.
నమస్తే.
నేను అడగబోతున్న క్వశ్చన్ ఏంటి అంటే యజ్ఞాల గురించి. యజ్ఞాలు, యాగాలు అని చెప్పి చెప్తూ ఉంటారు. అవి చేయటం వల్ల ఎంతో ఫలితం ఉంటుంది అంటుంటారు. ప్రకృతిని ప్రేరేపించవచ్చు దానివల్ల అంటుంటారు. ఇదంతా వాస్తవమా? అంటే కొద్ది కాలం పాటు ప్రకృతిలో జరగాల్సిన ఒక పద్ధతి అలా జరగలేదు అంటే వాటిలో మార్పు తేవడం కోసం, అంటే ఉదాహరణకి వర్షాలు ఎక్కువ కాలం పడట్లేదు అని అంటే వర్షాలు పడడం కోసం అని చెప్పి కొన్ని యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటారు. కొన్ని రకాల ఏదైనా అవాంతరాలు, ప్రకృతి ప్రళయాలు, ఇలాంటి విపత్తులు ఏమైనా వచ్చాయి అనుకోండి, ఉదాహరణకి కరోనా వైరస్ లాంటివి ఏమైనా వచ్చినప్పుడు దాని నుంచి బయటపడేయడం కోసం, లోక కళ్యాణం కోసం అని చెప్పి యజ్ఞయాగాదులు చేస్తుంటారు. అంటే ఇవి చేయటం వల్ల నిజంగా ఫలితం ఉంటుందా? ఏంటి సంబంధం ప్రకృతికి యజ్ఞయాగాదులకి? అది నా ప్రశ్న.
ఖచ్చితమైనటువంటి చక్కని ప్రశ్న అడిగారమ్మా. ఏంటంటే ప్రకృతికి యజ్ఞయాగాది క్రతువులకు ఉన్నటువంటి సంబంధం ఏంటంటే ఒక తల్లికి బిడ్డకు ఉన్నటువంటి సంబంధం అమ్మ. పంచభూతాత్మకమైనటువంటిది ప్రకృతి. మీరు ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కానీ పంచభూతములు ఉంటాయి.
అవును,
అలానే మానవునికి పంచభూతాలతో ఒక సంబంధం ఉంటుంది. ఏంటిది అంటే పంచభూతాల వల్లనే మానవ దేహం అనేది ఏర్పడుతుంది.
ఏర్పడింది
ఈ ప్రపంచము మానవుని యొక్క జీవరాశి మొత్తము కూడా పంచభూతాల వల్లనే ఉత్పన్నమవుతుంది.
వాస్తవం.
అందుకే పృథివ్యాపస్తేజో వాయురాకాశం. మన శరీరంలో కూడా పంచభూతాలు ఉంటాయి. ఆకలి, వేడి, నీరు.
అవును,
భూమి మొత్తము 70% వరకు నీరు ఉంటుంది అన్నట్టే మన బాడీలో కూడా ఎక్కువ శాతం నీరు ఉంటుంది.
అంటే అగ్నితత్వం, జలతత్వం అన్నీ ఎలా అయితే ప్రకృతిలో ఉన్నాయో అవన్నీ మన బాడీలో ఉన్నాయి.
రెండు, ప్రకృతిలో ఏదేది ఎంతెంత మోతాదులో ఆయా తత్వాలు ఉంటాయో మానవుని యొక్క శరీరంలో కూడా ఆ తత్వాలు అంతే క్వాంటిటీలో ఉంటాయి. ఇప్పుడు భూమిలో నీరు శాతం ఎక్కువ అని చెప్తారు.
అవును, 3 వంతులు నీళ్ళు అంటుంటాం.
సప్త సముద్రాలు ఎక్కువ, 7 వంతుల నీళ్ళు, 3 వంతులే భూమి ప్రపంచంలో.
7 వంతులా? ఓకే.
శరీరంలో కూడా వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. అందుకే ప్రకృతికి మానవునికి ఎలాంటి సంబంధం ఉందో అలానే మన శరీరంలో ఏవైనా మార్పులు చేసుకున్నప్పుడు పూర్వకాలంలో ఆయుర్వేదాన్ని తీసుకొని మన బాడీలో ఉన్నటువంటి డిసీజెస్ని మనం ఎలా అయితే సెట్ చేసుకునే వాళ్ళమో అలానే ప్రకృతికి కూడా డిసీజెస్ వస్తాయి.
నయం చేసేవారు.
దానికి కారణం మానవుడే కావచ్చు, గ్లోబల్ వార్మింగ్ వల్ల కావచ్చు, ప్రకృతిని వాటెవర్ కారణం ఏదైనా కావచ్చు, బట్ మన శరీరంలో క్యాన్సర్స్ ఎలా అయితే రోగాలు వస్తుంటాయో మానవుని చర్యల వల్ల ప్రకృతి కూడా ఒక్కొక్కసారి అస్తవ్యస్తం కాబడుతుంది.
అవును, హ్మ్. ఆ! ఏర్పడుతున్నాయో.
దానివల్లనే ఋతువులు సరిగ్గా ఉండక వాటి వాటి ధర్మాలను అవి కోల్పోతాయి.
హ్మ్.
అప్పుడు అకాల వర్షాలు పడతాయి, సకాలంలో వర్షాలు పడకుండా ఉంటాయి.
ఆ! అకాల వర్షాలు కూడా.
అకాల వర్షాలు, ఎండాకాలంలో వర్షాలు పడ్డ అకాలమైనా కాదు, అది వర్షాకాలం కాదు కదా.
హ్మ్. <clears throat> అవును. అవును. అవును.
అలానే సకాలంలో వర్షాకాలంలో పడాల్సిన వర్షం కూడా పడకపోతే పంటలన్నీ బీడిపోతాయా కదా.
హ్మ్. వాస్తవం.
ఇక మీరు అడిగినట్టు కరోనా లాంటివి అయితే మానవుడు సొంతంగా వాడు తెచ్చుకున్నది.
అంతే.
ఎబోలాలు, కరోనాలు ఇటువంటి వైరస్లన్నీ కూడా తనకు తాను తన ప్రయోగాల వల్ల వచ్చినటువంటి పరిణామాలే.
అవును. అవును. అవునండి.
అయితే మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం మనకు వేదాల్లో ఆల్రెడీ చెప్పబడింది.
హ్మ్.
యజ్ఞాత్ వర్షతు పర్జన్య పర్జన్యాత్ అన్న సంభవ అని శాస్త్రంలో చెప్పబడింది. ఏంటి అంటే బ్రాహ్మణులు యజ్ఞయాగాది క్రతువులు చేయడం వల్ల, ఈ యజ్ఞం వల్ల యజ్ఞాత్ వర్షతు పర్జన్య, పర్జన్యము అంటే మేఘము, వర్షించేటటువంటి మేఘములు ఏర్పడతాయి.
హ్మ్. హ్మ్.
యజ్ఞయాగాది క్రతువుల వల్ల వర్షించేటటువంటి మేఘములు ఏర్పడతాయి. తర్వాత యజ్ఞాత్ వర్షతు పర్జన్య పర్జన్యాత్ అన్న సంభవ, ఈ మేఘముల వల్ల పంటలు, పంటల వల్ల అన్నము, అన్నం వల్ల లోకము మానవులు సుభిక్షంగా ఉండడం జరుగుతుంది.
పంట. ఆ!
ఇది మనకు వేదాల్లో చెప్పబడింది.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఉండేటటువంటి జనరేషన్స్లో చాలామంది అడిగేటి ఏంటిదంటే, ఇది కేవలం డాక్యుమెంటరీలో మాత్రమే చెప్పబడింది, అంటే వేదాల్లో అలా చెప్పబడింది అని పెద్ద పెద్ద వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
అసలు ఈ వేదములో ఉండేటటువంటి ఈ టాపిక్కి అసలు యజ్ఞానికి సంబంధం ఏముంది?
అవును.
బ్రాహ్మణులు ఏమన్నా ఎయిత్ సైన్స్ కానీ, ఎర్త్ సైన్స్ కానీ, గ్లోబల్ సైన్స్ కానీ ఏమన్నా చదువుకున్నారా?
ఆ!
వీళ్ళు ఏదైనా పర్టికులర్ యూనివర్సిటీలో దేని మీదైనా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేసినటువంటివి ఏవైనా ఉన్నాయా? వీళ్ళు దేన్ని థీసిస్గా తీసుకొని చేస్తున్నారు?
హ్మ్.
వీళ్ళ ఫార్ములా ఏంటి? తర్వాత ఏ థియరీ ప్రకారంగా వీళ్ళు మాట్లాడుతున్నారు?
హ్మ్.
బిగ్ బ్యాంగ్ థియరీ, ఇలాంటివి కొన్ని థియరీస్ ఉంటాయి. ఇలాంటి థియరీస్ని పట్టుకొని వీళ్ళు మాట్లాడుతున్నారా? దేన్ని బేస్ చేసుకొని వీళ్ళు మాట్లాడుతున్నారు అని కొన్ని క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఈ జనరేషన్స్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సైంటిఫిక్ రీజన్స్ కావాలి వాళ్ళకు, లాజికల్ సైంటిఫిక్ రీజన్స్ కావాల్సి వస్తుంది.
అవును. ఖచ్చితంగా ఉండాల్సిందే. అవును.
మా గురువులు కావచ్చు, పెద్దల కాలంలో ఇప్పుడు మీరు ఎవరైనా ఒక ఘనాపాటి లాంటి వారు పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళు ఒకటే చెప్తారు, ఆల్రెడీ మా తండ్రులు చెప్పారు, దాన్ని మేము గుడ్డిగా నమ్మడం అనే కాదు, అది విశ్వాసం.
హ్మ్.
ఎందుకు ఏంటి అని క్వశ్చన్ లేదు ఇక అక్కడ.
ఆ!
వాళ్ళు చెప్పారు ఇలా చేయమని, మనం ఇలా చేస్తున్నాం అంతే.
ఓకే.
ఇక్కడ ఎందుకు ఏమిటి అనే కాన్సెప్టే లేదు.
హ్మ్. హ్మ్.
కారణం వాళ్ళ మీద ఉండే గౌరవం కావచ్చు, వాళ్ళ మీద ఉండేటటువంటి ఇది కావచ్చు. కానీ ఇప్పుడు కన్న తల్లిదండ్రులనే పిల్లల్ని క్వశ్చన్స్ వేస్తుంటారు, ఇది ఎందుకు చెయ్యాలి ఏంటి అని.
అదే ఎక్కువగా జరుగుతోంది. అవును. అవును.
ఈ జనరేషన్స్కి అన్ని క్వశ్చన్సే.
హ్మ్.
కాబట్టి వాళ్లకు ఎక్స్ప్లెనేషన్ చేయగలిగేటటువంటివి ఉంది కాబట్టి ఆ బాధ్యత ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
ఏ యజ్ఞానికైనా మీరు అన్నట్టు హోమం కావచ్చు, యాగం కావచ్చు, యజ్ఞం కావచ్చు, దానికి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటిది ఏంటి అంటే అగ్ని. అవునా? మొట్టమొదటి వాహకం ఏంటి?
అంతే.
అగ్ని.
అగ్ని.
దానికి దేన్ని అనుసంధానం చేస్తాము అంటే ఆవు పిడక. ఆవు పిడకలతో హోమం చేస్తాము.
అవును.
అలానే ఇంకొక వాహకం ఏంటి? నెయ్యి. నెయ్యి లేకుండా ఏ యజ్ఞయాగ క్రతువులు జరగవు.
అవును.
ఈ మూడిటికి ఉన్నటువంటి సంబంధం ఏంటి అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఈ అడిగేటటువంటి సైంటిస్టులు వీళ్ళందరూ కూడా ల్యాబులలో ఎక్స్పెరిమెంటల్స్ అయితే చేస్తారు కదా, ఆ ఎక్స్పెరిమెంటల్ కావాల్సినటువంటి కెమికల్స్ అయితే కావాలి కదా, కాంపోనెంట్స్ అవన్నీ కావాలి కదా, మూలకాలు ద్రవ్యాలు కావాలి కదా.
అవును.
సో ఒక యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి అని అంటే దానికి ప్రధానంగా కావాల్సింది గోమూత్రము, గోమయము, గోక్షీరము, గోఘృతము, ఆవుకు సంబంధించినటువంటివి కావాలి.
ఓకే.
అందుకే ఏ యజ్ఞం చేయాలన్నా ముందు గోపూజ, గోమాత పూజతోనే స్టార్ట్ చేస్తారు.
అవును.
తర్వాత యజ్ఞం ఎక్కడైతే చేస్తామో ఆ ప్రదేశంలో గోమయంతో అలుకుతారు.
అలుకుతారు.
తర్వాత ఆ యజ్ఞ కుండంలో ఆవు పిడక మీద కర్పూరము, తర్వాత అరణి, మేఘోమథనం, అరణితో అగ్నిని మథనం చేసి అగ్నిమథనం చేస్తారు. ఈ అగ్నిమథనం చేసి అగ్నిని ప్రజ్వలింపజేస్తారు.
అంటే మ్యాచ్ బాక్స్‌తో వెలిగించడం అలాంటివి జరగవా?
వితౌట్ మ్యాచ్ బాక్స్.
ఇప్పటికి అలా జరుగుతున్నాయా?
ఇప్పటికీ కూడా యజ్ఞాలన్నీ అరణితో చేస్తారన్నమాట.
ఓహ్! ఎంతసేపు పడుతుంది అలా అగ్ని పుట్టడానికి?
20 minutes.
20 minutes. Okay.
అలా దానికి కొన్ని అగ్ని సూక్త మంత్రములు ఉంటాయి. ఆ మంత్రముల ద్వారా దాన్ని మధిస్తారు.
ఓకే.
అప్పుడు వచ్చినటువంటి ఏదైతే ఉంటుందో దాని ద్వారా యజ్ఞము అగ్నిని ప్రజ్వలిస్తారు.
అగ్నితో. ఆ!
ఇలా ఇవన్నీ కూడా కాంపోనెంట్స్.
హ్మ్.
ఇందులో విశేషించి కేవలం గోవుకు మాత్రమే ఎందుకు ప్రాధాన్యత అని అంటే, ఈ సృష్టిలో బ్రహ్మదేవుని యొక్క సృష్టి గోవు కాదు.
హ్మ్.
బ్రహ్మదేవుడు మనందరినీ సృష్టించారు అని అంటారు కదా, ఆవును సృష్టించలేదు, తనకు తానుగా ఆవిర్భవించినటువంటిది.
అవును. ఆ! అవునా? ఆ!
క్షీరసాగర మథనం జరుగుతున్నప్పుడు కల్పవృక్షము, కామధేనువు, అర్థమైందా?
అవును. కామధేనువు. వాస్తవం. అర్థమైంది.
కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము, ధన్వంతరి, ఆయుర్వేదం ధన్వంతరి, అమృతభాండము, చంద్రుడు, ఇలా మహాలక్ష్మీదేవి, వీళ్ళందరూ క్షీరసాగరం నుంచి వచ్చినటువంటి వాళ్ళే.
హ్మ్. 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 హ్మ్.
ఆవు బ్రహ్మ సృష్టి కాదు. అటువంటి ఆవుతోనే మనము చిన్న చిన్న పూజా ద్రవ్యాలు అంటే పరమేశ్వరుడికి దేవతలందరికీ కూడా పంచామృతాలతో అభిషేకము, వాటితో వండినటువంటి పాయసం లాంటివి నైవేద్యానికి ఆ ఆవులోంచి తీసినటువంటి నెయ్యితోనే దేవతలకు హవిస్సు ఆహారంగా ఇవ్వబడుతుంది.
హ్మ్.
దేవతలకు ఆహారం అంటే హవిస్సే. అయితే దీనికి కారణము శాస్త్రంలో సమస్త దేవతలు స్వరూపము ఆవు.
అయితే సైంటిఫిక్గా చూసుకుంటే ఈ ప్రపంచం మొత్తంలో కేవలం ఆక్సిజన్ పీల్చి ఆక్సిజన్ వదిలే ఏకైక ప్రాణి ఆవు మాత్రమే.
అవును.
అయితే ఆవు యొక్క గోమూత్రము, గోమయము విశేషంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రపంచంలో మీరు ఏ జంతువు యొక్క మలమూత్రములైనా చూడండి, భయంకరమైన దుర్గంధాన్ని వెదజల్లుతాయి అవి.
అవును.
కానీ గోమూత్రము, గోమయము ఎప్పుడూ కూడా దుర్గంధాన్ని వెదజల్లవు. అందుకే గోమయానికి సుగంధిని అని పేరు శాస్త్రంలో.
ఓకే.
ఇంకొకటి, ఆవు యొక్క మూపురం, మన గోమాత ఏదైతే ఉందో ఆవు యొక్క మూపురం పైన రెండు నాడులు ఉంటాయి. కేవలం భారతీయ గోవులకు మాత్రమే మూపురాలు ఉంటాయి. ఆ మూపురం పైన రెండు నాడులు ఉంటాయి. ఆ నాడుల్లో ఒకటి సూర్యనాడి, ఒకటి చంద్రనాడి.
ఓకే.
ఈ రెండు నాడులు ఏం చేస్తాయి అంటే, ఉదయం పూట సూర్యకాంతి కిరణాలు వస్తున్నప్పుడు ఆ సూర్యకాంతి కిరణాల్లో ఉండేటటువంటి కాస్మిక్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకొని దాన్ని గోమూత్రము మరియు ఆవు యొక్క పాలకు ఆ శక్తిని ప్రసరించేలా చేస్తుందన్నమాట. అందుకే మామూలుగా ఏ జంతువు పాలైనా కానీ తెల్లగా ఉంటాయి, కానీ ఆవు పాలు మాత్రం లేత బంగారు రంగుతో ఉంటుంది.
అవును. అవును. అవును.
అలానే ఆవు యొక్క మూత్రంలో కూడా బంగారాన్ని మనం తీసుకోవచ్చు. ఇప్పటికీ రష్యా, అమెరికా వాళ్ళు మన భారతీయ గోవుల పైన పేటెంట్ రైట్స్ తీసుకొని గోమూత్రం నుంచి మొన్న మీరు చూసుకున్నట్టయితే గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు, 20 టన్నుల బంగారాన్ని సేకరించారు. గోమూత్రంలోంచి బంగారం సేకరణ జరుగుతుంది. ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్, టెస్టింగ్ రిజల్ట్, దాని రిపోర్ట్స్ అన్నీ కూడా గూగుల్లో ఉన్నాయి.
ఓకే.
అయితే ఈ యొక్క ఆవు పేడ ఏదైతే ఉందో గోమూత్రం మరియు గోమయం, ఈ గోమయంలో ఇథలిక్, ఇథలిన్ అనేటటువంటి రెండు రకాల బయోగ్యాసెస్ ఉత్పన్నమవుతాయి.
గో.
ఇది ప్రపంచంలో ఏ జంతువుకి కూడా ఉత్పన్నం కాదు, కేవలం ఆవుకు మాత్రమే.
ఆ!
ఈ ఇథలిక్, ఇథలిన్ అనేటటువంటి బయోగ్యాస్ ప్రస్తుతం హాస్పిటల్లో మనందరం ఆక్సిజన్ సిలిండర్లు వాడుకుంటాం కదా, దాంట్లో ఉండేటటువంటి బయోగ్యాసే.
అవును.
గోవులు లేకపోతే మనకు ప్రాణవాయువు కూడా దొరకదు. ఈ హాస్పిటల్స్కి ఆక్సిజన్ సప్లై చేసేటటువంటి ఇతలిక్ ఇతలైన బయోగ్యాస్ అనేది ఉండను కూడా ఉండదు.
దొరకదు.
అయితే ఈ యజ్ఞయాగాది క్రతువుల్లో మనం చిన్నప్పుడు పాఠ్యాంశాల్లో ఉదయం మొత్తము కూడా చెట్లు ఆక్సిజన్ రిలీజ్ చేసి రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తాయి అని అంటారు.
అవును.
అది అన్ని చెట్లకు కావు. దేవతా వృక్షాలను మనం ఎందుకు కొలుస్తాము అంటే 24/7 ఆక్సిజన్ని రిలీజ్ చేసేటటువంటి వృక్షాలు కనుక.
ఆ!
అందులో విశేషించి రావి, మోదుగ, మేడి, జువ్వి, మామిడి, అలానే తులసి,
వేప లేదా?
వేప కూడా. ఇవన్నీ కూడా దేవతా వృక్షాలుగా మనం ఎందుకు పూజ చేస్తున్నాము అని అంటే ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి ఒక విశేషం ఉంది.
అవును.
అంతేకాకుండా ఇవన్నీ కూడా 24/7 ఎయిర్ని ప్యూరిఫై చేసి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. అందుకే వాటిని మనం సమిధలుగా యజ్ఞంలో వాడతాం. అలానే ఈ ఆవు యొక్క గోమూత్రము గోమయంని కలిపి హోమగుండానికి చుట్టూ కూడా అలకడం వల్ల యాంటీ రేడియేషన్గా పనికొస్తుంది.
అవును.
అంటే వాతావరణంలో ఉండేటటువంటి బ్యాక్టీరియాను సంహారం చేస్తుంది.
అవును.
అన్నిటికన్నా విశేషం ఏంటంటే అగ్నికి గోమూత్రమును గోమయమును అనుసంధానం చేయడం వల్ల చక్కగా దాని నుంచి వదలబడినటువంటి ధూమం, పొగ ఏదైతే ఉందో ఆవు పిడకల ద్వారా, అగ్ని ద్వారా, ఆవు నెయ్యి ద్వారా రిలీజ్ కాబడినటువంటి ధూమం, పొగ ఏదైతే ఉందో ఆ పొగము భూమి ఉపరితలం పైన, అంటే ఈ వాతావరణం, ఎగ్జాంపుల్ ఇదే రూమ్లో ఒక చిన్న హోమం చేస్తే మీరు ఏదైనా లైట్ డిటెక్టర్, దానికి సంబంధించిన రాడార్ ఉంటాయి వాతావరణంలో, ఈ రూములో ఏ ఏ లెవెల్స్, ఏ ఏ వాయువులు లెవెల్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట.
ఓకే. ఓకే.
జిహెచ్ఎంసి వాళ్ళ దగ్గర, తర్వాత పొల్యూషన్ బోర్డు వాళ్ళ దగ్గర కొన్ని మిషన్స్ ఉంటాయి. ఆ మిషన్స్ని మీరు రూమ్లోకి తెచ్చిపెట్టుకోండి. Carbon dioxide, nitrogen, H2O, oxygen, nitrogen, ఇవన్నీ ఏవేవైతే వాయువులు ఉన్నాయో ఇవన్నీ ప్రస్తుతం హైదరాబాద్లో ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉండి మిగతా వాటి లెవెల్స్ అన్నీ పైన ఉంటాయి.
తక్కువ. అవును.
కానీ ఒక చిన్న ఆవు పిడకను వెలిగించి దాని మీద ఒక 2 చుక్కల ఆవు నెయ్యిని వేయండి. ఒక 10 నిమిషాలు రూమ్ అంతా పొగైన తర్వాత మీరు అదే మిషన్ ఆన్ చేసుకోండి. ఆక్సిజన్ లెవెల్స్ పెరిగి మిగతా అన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి.
ఓకే. ఓకే.
అయితే ఈ యజ్ఞంలో ఉండేటటువంటివన్నీ కూడా ఎయిర్ని ప్యూరిఫై చేస్తూ ఎర్తింగ్ని ప్యూరిఫై చేసేటటువంటి అద్భుతమైనటువంటి వాహకాలు.
ఓకే.
అందుకే దేవతా వృక్షాలను ఏవైతే ఉన్నాయో ఈ దేవతా వృక్షాలను సమిధలుగా మనం హోమంలో వాడతాం. వీటితో విడుదలైనటువంటి పొగ ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది. అలానే కృత్రిమమైనటువంటి మేఘమును ఉత్పత్తిని చేయడానికి కావలసినటువంటిది ప్రధానంగా ఆవు నెయ్యి మరియు గోమయము.
అవును.
ఇవి మరియు ఇవన్నీ కూడా వీటితో పాటు 108 వనమూలికల యొక్క చెట్ల పౌడర్లను మనం తీసుకుంటాం. దాన్ని హోమద్రవ్యము అని అంటాం. ఈ రకరకాల ద్రవ్యములన్నింటినీ కూడా హోమంలో వేస్తూ ఉంటాం కదా.
అవును.
ఇదంతా కూడా భూమి ఉపరితలం పైకి వెళ్ళి ఆకాశంలో వాతావరణంలో ఉన్నటువంటి విషవాయువులన్నింటినీ కూడా ప్యూరెస్ట్ ఆక్సిజన్గా కన్వర్ట్ చేస్తారు. దానివల్ల ఒక మేఘం అనేది ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది.
దానివల్ల ఏంటి, గాలి ఘనీభవిస్తుంది. అప్పుడు వాతావరణంలో ఉన్నటువంటి విషవాయువులన్నీ కూడా ప్యూరెస్ట్ ఆక్సిజన్గా మారడం వల్ల గాలి ఘనీభవించి చల్లగా ఒక కృత్రిమమైనటువంటి మేఘం ఏర్పడుతుంది. ఈ ప్రాసెస్నే యజ్ఞాత్ వర్షతు పర్జన్య పర్జన్యాత్ అన్న సంభవ అని మనకు శాస్త్రంలో చెప్పబడింది. ఈ యొక్క మేఘం ఏదైతే ఉందో ఈ మేఘము వర్షించే మేఘంగా చల్లగా గాలి ఘనీభవించి వర్షించే మేఘంలాగా ఉత్పన్నమై ఈ మేఘము అలా గాలికి ముందుకు వెళ్తూ ఉంటుంది ఆకాశంలో. అలా వెళ్తూ ఉంటే భూమిలో మొదటి 3 పొరలు, మొత్తం భూమికి 7 పొరలు అని చెప్తారు. అందులో 3 పొరల వరకు కూడా ఎక్కడైతే భూతాపం ఉంటుందో ఆ భూతాపం ఉన్నటువంటి ప్రదేశంలో భూమి నుంచి విడుదల కాబడినటువంటి వేడి వల్ల ఈ మేఘము కరిగి ఆ ప్రాంతంలోనే వర్షం పడుతుంది.
కరిగి.
అలా పడడం వల్ల భూమిలో ఉండేటటువంటి తాపం తగ్గడమే కాకుండా భూమి మొత్తము కూడా పంట పండించడానికి కావలసినటువంటి సారవంతమైనటువంటి బంజరు భూములుగా చక్కని పంట పొలాలను, తర్వాత ధాన్యాన్ని సమృద్ధిగా ఇవ్వగలిగేటటువంటి భూమిగా ఈ యొక్క వర్షం వల్ల మారుతుందన్నమాట.
ఓకే. మారుతుంది.
ఆ ప్రదేశంలో
ఇప్పుడు ఈ ఒక్క వర్షం విషయంలోనే యజ్ఞయాగాదులు మనకు ఉపయోగపడేది, ఇంకా వేరే ఏ విషయాల్లో కూడా ఉపయోగపడతాయి?
ఒక్కొక్క కోరికను బట్టి యజ్ఞము దాని యొక్క ద్రవ్యము మారుతూ ఉంటుంది. ఒక్కొక్క ఎక్స్పెరిమెంటల్కి మనం ఎలా అయితే కెమికల్స్ మారుస్తూ ఉంటామో అలా వర్ణయాగానికి కావాల్సినటువంటి సామాన్లు, యజ్ఞ సామాన్లు అయితే మారుతూ ఉంటాయి.
ఆహా! అవును.
అలానే మీరు అడిగినట్టు మొన్న మనకు కరోనా వచ్చింది.
అవును.
కరోనా వచ్చినప్పుడు శీతల యాగం చేసాం. ఆ శీతల యాగంలో ఉండేటటువంటివి మారుతుంటాయి. ఇవన్నీ కూడా ఎక్స్పెరిమెంటల్
అంటే శీతల యాగము అంటే వాతావరణం చల్లబడడానికా? ఉష్ణాన్ని తగ్గించడానికా?
కాదు, బ్యాక్టీరియాను కిల్ చేసేది శీతలామాత అని ప్రత్యేకంగా మనకు గ్రామదేవతల్లో ఉండేటటువంటిది.
ఎలా? ఓకే.
కాలరాత్రి స్వరూపం అమ్మవారు.
ఆహా!
మనకు నవదుర్గల్లో 7వ అవతారం కాలరాత్రి అమ్మవారి యొక్క అవతారమే శీతలామాత.
ఓకే.
ఈ శీతలామాతను మామూలుగా మనము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో గ్రామ దేవతలుగా మనం కొలుస్తూ ఉంటాము.
అవును.
ఉత్తరప్రదేశ్, మిగతా ఈ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరాంచల్, ఉత్తరాఖండ్, ఇట్లా మిగతా మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఉత్తర భారతదేశంలో వాళ్ళు శీతలమాత అంటారు.
ఆహాహా!
అంతే.
ఓకే.
ఈ గ్రామ దేవతలు మనకు చేసుకుంటారు.
హ్మ్.
అయితే ఈ బ్యాక్టీరియాలను కిల్ చేయడానికి కావాల్సినటువంటి దాంట్లో ప్రధానంగా తెల్లావాలు, వేప చెక్కలు, తర్వాత మన మారేడు దళాలు ఇవన్నీ కూడా వాడుతూ ఉంటారు. ఇవి ఎర్తింగ్ అండ్ ఎయిర్ ప్యూరిఫై చేస్తూ ఉంటాయి, బ్యాక్టీరియాని కిల్ చేస్తూ ఉంటాయి ఇవన్నీ.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం అందరము నిత్యం ఒంటికి రాసుకునే సబ్బులు కూడా నీమ అని నిమ్మది, వేప రకరకాల వాడుతూ ఉంటాం కదా.
వేప, నిమ్మ. హ్మ్. అవును.
సో వాటినే మనము ధూపంగా వేసుకుంటూ ఉంటాం.
హ్మ్. ఓకే. ఓకే.
అలా
అంటే మొత్తానికి యజ్ఞాలు, యాగాల వల్ల మనకు సంబంధించిన కోరికలు నెరవేరేటట్టుగా చెయ్యొచ్చు. అందులో వాడేవి ఉపయోగించి మార్చి, ఇలా వర్షానికి సంబంధించి, ప్రకృతికి సంబంధించి కూడా మార్పులు చేసుకుంటూ వెళ్ళొచ్చు.
వేదంలో ఎంతో సైన్స్ ఉందండి.
హ్మ్.
కాకపోతే దాని గురించి ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ చేయడానికి ఒకటి సమయం కావాలి.
ఆ!
లక్షల సంవత్సరాలు తపస్సు చేసినటువంటి ఋషులు మునులు ఆల్రెడీ వాళ్ళు అన్ని సంవత్సరాలు తపస్సు చేసి వాళ్ళు కనిపెట్టి వాళ్ళు ఇచ్చినటువంటి బెస్ట్ రిజల్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం ఇప్పుడు రీసెర్చ్ అని మనం మళ్ళీ కొత్తగా మొదలు పెడుతున్నాం.
హ్మ్.
దాని పేరే రీసెర్చ్.
అవును.
ఆల్రెడీ వాళ్ళు సెర్చ్ చేసి ఇచ్చిన రిజల్ట్ని రీసెర్చ్ అని మనం మొదలు పెడుతున్నాం.
<chuckles>
మరి వాళ్ళు లక్షల సంవత్సరాలు తపస్సు చేశారు, వాళ్ళ తపశ్శక్తి ద్వారా మనకు ఈ రిజల్ట్ ఇచ్చారు.
అవును.
100 సంవత్సరాల్లో దాన్ని మనము ఛేదిస్తాము అని అంటే మన జ్ఞానము, వయస్సు సరిపోదు.
వల్ల కాదు. సరిపోదు. వాస్తవం మీరన్నది.
కాబట్టి కొన్ని కొన్ని విషయాలను విశ్వాసంతో ముందుకెళ్ళాలి.
హ్మ్.
కొన్ని కొన్ని విషయాలపైన మనము అవగాహన తెలుసుకోవడానికి ఎంత ఎక్స్పెరిమెంటల్ చేసినా కానీ ఒక విషయం గురించి మనకు సమగ్రమైనటువంటి విషయ పరిజ్ఞానం రావాలి అంటే సంవత్సరం 10 ఏళ్ళు అక్కడనే అయిపోతుంది.
అవును. కొన్ని ప్రాంతాల్లో అంటే ఇది సిల్లీగా ఉండొచ్చు గానీ, కప్పకి వివాహం చేయటం వల్ల గూడా వర్షం పడుతుందని నమ్ముతారు గదా! అది ప్రాంతాన్ని బట్టి వాళ్ళు నమ్ముతున్న ఒక నమ్మకం అనుకోవచ్చా? నిజంగా అది గూడా ఉందా శాస్త్రాల్లో?
వాస్తవానికి ఏంటంటే కప్ప వివాహము అనేది ఇది ఒక ఆచారం అంతే, ప్రాంతీయ ఆచారమే.
ప్రాంతీయ ఆచారమా? మీరు విన్నారా అది?
అయితే
మీరు విన్నారా?
తెలంగాణ ప్రాంతంలో కూడా కప్పతల్లి వివాహము అని కొంతమంది చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక పెద్ద వెదురు బొంగకు గోండ్రు కప్ప అని ఉంటుంది.
చేస్తూ ఉంటారు. ఆ! ఆ!
ఆ గోండ్రు కప్పను కట్టి దానిపైన నీళ్ళ బిందెలతో నీళ్లు పోస్తూ ఉంటారు.
యెస్.
తర్వాత ఆడకప్పను మగ కప్పను తీసుకొని వచ్చి రెండిటికి పెళ్లి చేసి ఆ కప్పలను బావిలో పడేస్తారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇది కర్తరి అని మనకు వర్షాకాలం ప్రారంభమయ్యేటటువంటి ముహూర్తాలలో చేస్తూ ఉంటారు. అలా దానివల్ల ఏమవుతుంది అంటే ఈ కప్పలు ఏం చేస్తాయి అని అంటే పునరుత్పత్తి చేస్తాయి పిల్లల్ని.
హ్మ్.
ఎక్కువ మంది కప్పలు, ఎక్కువ కప్పలను కనడం వల్ల కప్పల శబ్దానికి వర్షం వస్తుంది.
జననం జరుగుతుంది. హ్మ్.
మేఘాలను ఆకర్షణ చేసేటటువంటి శక్తి కప్పలకు ఉంటుంది.
ఆ!
కప్ప యొక్క శబ్దానికి ఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్ వ్యూస్, విద్యుత్ అయస్కాంత శక్తి.
వాస్తవమా అది? ఆ! వాస్తవమా? ఓకే.
ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు మన మాట ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళకి మనం ఇక్కడి నుంచి ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు మన మాట అక్కడికి ఎలా అయితే వెళ్తుందో అలానే కప్ప యొక్క బెక్క బెక్క శబ్దాల్లో మేఘాలను ఆకర్షించగలిగేటటువంటి ఒక ఎనర్జీ లెవెల్స్ రిలీజ్ అవుతాయి.
అవును. హ్మ్. హ్మ్.
దానివల్ల ఎక్కువ కప్పలు ఎక్కడైతే అరుస్తాయో అక్కడ వర్షాలు పడతాయి అని అంటారు. ఇది కూడా సైన్సే.
మీరు అన్నట్టుగా ప్రతిదానికి ఒక లాజిక్, దాని వెనకాల ఏముందో రీజన్ ప్రూఫ్తో కావాలన్నదిగా.
ఇప్పుడు యుఎస్లో వేరే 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 దాంట్లో మేఘోమథనము అని కృత్రిమమైనటువంటి మేఘాలను ఉత్పత్తి చేస్తున్నారు కదండి. దాని బేస్ మన పురాణాలే, మన వేదాలే. కాబట్టి వేదములో ఎన్నో రకాల సైంటిఫిక్ థీసిస్ ఉంటాయి, ఎన్నో రకాలు ఉంటాయి. వాటన్నిటినీ కూడా మనం ఈ జనరేషన్స్కి అర్థమయ్యేటట్టు చెప్పాలి, అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది.
అవును. అవును.
కాకపోతే ఇది ఎండ్లెస్ సబ్జెక్ట్, దీని గురించి ఎంత మాట్లాడినా కానీ కరుగుతూనే ఉంటుంది.
తరగదు,
అంటే సమయం కరుగుతుంది తప్ప సబ్జెక్టు కరగదు.
కరగదు.
కాబట్టి దీన్ని అవమానపరచకండి దయచేసి. మీకు తెలియకపోతే తెలుసుకునే ప్రయత్నం చేయండి. కానీ కొంతమంది ఈ వేదమంతా ట్రాషు, మంత్రాల చింతకాలు రాలుతాయా, ఇవన్నీ మూఢనమ్మకాలు అని అంటే చింతకాలు రాలించగలిగే క్యాపబిలిటీ ఉంటే రాలుతాయి.
అంతే. మూఢనమ్మకము ఇలా. అవును.
మీరు వాళ్ళను పట్టుకోవాలి. దేనికైనా అర్హత సామర్థ్యం ఉండాలి.
వాస్తవం. సూపర్ అండి. నిజంగా మంచి ఎక్స్ప్లెనేషన్. ఆ టాపిక్ అంతా కూడా అలా వెళ్ళిపోతూనే ఉంది. మీరు అన్నట్టు నిజంగా నేను ఆపమంటే తప్ప మీరు ఆపేలా లేరు. ఆ సబ్జెక్ట్ కూడా అంత బాగుంది మీ దగ్గర. ధన్యవాదాలండి.
నమస్కారం.